రేపు పోలింగ్ కోసం అధికారులు సర్వం సిద్ధం చేశారు. పోలింగ్ సిబ్బందికి సామాగ్రి పంపిణీ దాదాపు పూర్తయింది. రాష్ట్ర వ్యాప్తంగా డిస్ట్రిబ్యూషన్స్ సెంటర్స్ నుంచి ఈవీఎంలు తదితర సామాగ్రిని పోలీసు బందోబస్తుతో ప్రత్యేక బస్సుల్లో పోలింగ్ కేంద్రాలకు తరలిస్తున్నారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో భద్రపరిచిన ఈవీఎంలు, ఇతర సామాగ్రిని ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బందికి అందించారు. కట్టుదిట్టమైన భద్రతతో పోలింగ్ సామాగ్రిని సిబ్బందిని మండలాల వారీగా వాహనాల్లో పోలింగ్ కేంద్రాలకు తరలిస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో పోలింగ్ సామాగ్రి పంపిణీ కేంద్రాలను ఆర్వో పరిశీలించారు. పోలింగ్ కేంద్రాలకు వెళ్లే సిబ్బంది కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈవీఎం యంత్రాలు, సిబ్బంది రవాణాకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా గమ్యస్థానాలు చేర్చేందుకు చర్యలు తీసుకున్నామని తెలిపారు. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గానికి చెందిన ఎన్నికల సామాగ్రిని బుట్టాయిగూడెం మండలం కోటరామచంద్రాపురం ఐటీడీఏ వద్ద పంపిణీ చేశారు. నియోజకవర్గంలో 284 పోలింగ్ కేంద్రాలకు వీవీప్యాట్లు, ఈవీఎం యంత్రాలను తరలిస్తున్నారు. 147 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించామని, వాటికి ప్రత్యేక బలగాలతో భద్రతా చర్యలను చేపట్టామని అధికారులు తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో ఎన్నికల సిబ్బందికి పోలింగ్ సామాగ్రిని పంపిణీ చేశారు. నియోజకవర్గంలోని 192 పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేసినట్లు ఆర్వో అధికారి తెలిపారు. నియోజకవర్గానికి 44 రూట్లు, 32 సెక్టార్లుగా విభజించి ఎలాంటి అల్లర్లు తలెత్తకుండా బందోబస్తు ఏర్పాట్లు చేశామని ఆర్వో అభిషేక్ కుమార్ తెలిపారు. విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి ఎన్నికల సిబ్బందికి సామాగ్రిని పంపిణీ చేశారు. మొత్తం 14,000 మంది ఎన్నికల సిబ్బందిని నియమించారు. ఎన్నికల సామాగ్రి పంపిణీ ఏర్పాట్లను కలెక్టర్ ఢిల్లీరావు పరిశీలించారు. ఎన్నికల విధులకు దాదాపు 95% మంది హాజరైనట్లు, వీరంతా సాయంత్రానికి సంబంధిత పోలింగ్ కేంద్రానికి చేరుకుంటారని కలెక్టర్ వెల్లడించారు. మిషన్ల పనితీరులో ఎలాంటి లోపాలు లేకుండా ఇక్కడే వాటి పనితీరును సరిచేసుకోవాలని సిబ్బందికి కలెక్టర్ సూచించారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలోని లక్కిరెడ్డి హనివి రెడ్డి స్టేడియంలో ఎన్నికలకు సంబంధించిన సామాగ్రిని పోలింగ్ సిబ్బందికి అందజేశారు. ఎన్నికలను పగడ్బందీగా నిర్వహించేందుకు సిబ్బందికి పూర్తి అవగాహన కల్పించామన్నారు. విధమైన లోటుపాట్లు లేకుండా ఏర్పాట్లు చేశామన్నారు. ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జాయింట్ కలెక్టర్, మైలవరం అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి సంపత్ కుమార్ తెలిపారు. విశాఖలో రేపటి పోలింగ్కు అధికారులు సర్వం సిద్ధం చేస్తున్నారు. 12 లక్షల పైచిలుకు ఓటర్ల కోసం 1991 పోలింగ్ కేంద్రాలు పెట్టారు. ఏయూలో డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలు ఏర్పాటు చేసి సామాగ్రిని పోలింగ్ స్టేషన్లకు పంపుతున్నారు. ఎన్నికల సామాగ్రిని తరలించేందుకు ఆర్టీసీ 540 బస్సులను ఏర్పాటు చేసింది. వాటికి జీపీఎస్ ఏర్పాటు చేసి మానిటరింగ్ చేస్తున్నారు. ఎన్నికల ప్రక్రియను లైవ్ వెబ్కాస్టింగ్ ద్వారా పరిశీలన చేస్తామంటున్న విశాఖ జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మల్లికార్జునతో మా ప్రతినిధి ముఖాముఖి.
విశాఖ జిల్లాలో 20,12,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించడం సిద్ధంగా ఉన్నారు. సుమారుగా 1991 పోలింగ్ కేంద్రాలు సిద్ధం చేశారు. విశాఖపట్నం జిల్లా సంబంధించినటువంటి జిల్లా వ్యాప్తంగా ఎన్నికల కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. డాక్టర్ మల్లికార్జున విశాఖ జిల్లా ఎన్నికల ప్రధాన అధికారి ఉన్నారు. వారితో మాట్లాడుతాం. ఏ విధమైన ఎన్నికల సంబంధించినటువంటి ఏర్పాట్లు చేశారు వారి మాటల్లో తెలుసుకుందాం. సార్, ఎన్నికలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎలా చేశారు? ముఖ్యంగా పోలింగ్ కేంద్రాలు ఎలా ఉన్నాయి? సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఏమైనా ఉన్నాయా సార్?
20,12,000 ఓటర్లకి 1991 పోలింగ్ స్టేషన్లో ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎండను దృష్టిలో పెట్టుకుని ఎక్కడైతే ఆల్రెడీ మనకి చెట్లు షేడ్ ఉందో అక్కడ 36 x 18 డైమెన్షన్లో వేశాము. ఎక్కడైతే షేడ్ లేదో అక్కడ 72 feet into 18 ఫీట్లో మనం వేయడం జరిగింది. వాటరు, వీల్ చైర్లు, కుర్చీలు 3 రోసు ఏర్పాటు చేశాము. దయచేసి ఓటర్ మహాశయులకందరూ ఒకటే విజ్ఞప్తి ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరి ఓటు హక్కు కూడా ముఖ్యం కాబట్టి అందరూ తరలి వచ్చి ఓటు వేయండి. వృద్ధులు, బాలింతలు, గర్భిణీలు ఎవరన్నా ఉంటే కొద్దిగా అర్లీ మార్నింగ్ కానీ లేదంటే 3, 3:30 తర్వాత కానీ వచ్చి దయచేసి ఓటు వేయగలరు. అలాగే మీరు గమనిస్తే మనకి ఇక్కడ సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్ అంటూ ఏమి లేవు, కానీ ఒక 502 కొద్ది క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అక్కడ మనకి ప్రతి చోట కూడా లోపల బయట వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు మనకు కొన్ని సెంటర్లో మనం ఈవెన్ మైక్రో అబ్జర్వర్లు పెట్టడం జరిగింది. అలాగే ఇంకొన్ని సెంటర్లో మనకు వీడియోగ్రఫీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ ఫోర్స్ చూసుకుంటే సెంట్రల్ రిజర్వ్ బలగాలు కూడా మనకు ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ల పరిధిలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫ్రీగా, ఫెయిర్గా, ట్రాన్స్పరెంట్గా మీకు ఓటు వేసేదానికి విశాఖ జిల్లాలో అన్ని పోలింగ్ స్టేషన్లో మీకు ఏర్పాటు చేయడం జరిగింది.
సాంకేతిక పరంగా ఏదైనా ఇబ్బంది వచ్చినట్టయితే సాంకేతిక నిపుణులు ఎవరైనా ఉంటారు?
సాంకేతిక పరంగా ఇబ్బందులు వస్తే మనకు సెక్టర్ మేజిస్ట్రేట్లు మీకు ప్రతి 15 పోలింగ్ స్టేషన్లో ఒక సెక్టర్ మేజిస్ట్రేట్ ఉన్నారు. అలాగే ప్రతి నియోజకవర్గానికి 3 బెల్ ఇంజనీర్లు ఉన్నారు. వీళ్ళు కాకుండా మేము అదనంగా మీకు ఏ అయితే మనకు ట్రైనింగ్ ఇచ్చారో మాస్టర్ ట్రైనర్స్ సహాయం కూడా మేము తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎటువంటి ఇబ్బందులు వచ్చినా అర్ధ గంట నుంచి 45 నిమిషాల్లో పరిష్కరించేదానికి అన్ని ఏర్పాటు చేసాం. ఇన్ఫాక్ట్ 20 నిమిషాలను పరిష్కరిస్తాము. ఒకవేళ ఏదన్నా అదనంగా టైం అవసరం వస్తే కూడా అర్ధ గంటకు మించి తీసుకునే ఆస్కారమే లేదు.
గత సార్వత్రిక ఎన్నికల కంటే ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా పోలింగ్ శాతం పెరుగుతుందనేటువంటి ధీమాని విశాఖ జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మల్లికార్జున చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.